Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజైతే ఒక స్పెషల్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. సో అదేమిటంటే ఈ పందిరి చిక్కుళ్ళు ఉన్నాయి కదా, ఈ పందిరి చిక్కుళ్ళు అండ్ కోడిగుడ్లు కలిపి ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పప్పుచారు, పచ్చళ్ళు దేంట్లోకైనా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇందుకోసం ఒక పావు కేజీ అంటే కాలు కిలో చిక్కుడుకాయలని ఇట్లా ఒలుచుకొని శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసి ఇట్లా ఉడకబెట్టుకోవాలి. అవి కొంచెం సెవెంటీ పర్సెంట్ అట్లా మగ్గి ఉడికితే సరిపోతుంది అనమాట. చూపిస్తాను చూడండి, బాగా ఉడికిపోయాయి కదా. సో ఇట్లా ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి చిక్కుడుకాయలు అనేది బాగా ఉడకనివ్వాలి. తర్వాత ఇట్లా స్ట్రెయినర్ తీసుకొని ఇట్లా వాటర్ అంతా వడగట్టేసుకోవాలి. వడగట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పోపు వేసుకుందాము. తాలింపుకి ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా చిక్కుడుకాయలు, సో అవైతే వేసేసుకోవాలి. మనం ఇందులో కోడిగుడ్డు వేస్తున్నాం కాబట్టి వెల్లుల్లి రెబ్బలు అవి ఏమి వేయట్లేదండి. ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అలా ఏమి వేయట్లేదు. కోడిగుడ్డు వేయకుండా ఉంటే అవి రెండు వేసుకోవచ్చు. చిక్కుడుకాయ తాలింపు బాగుంటుంది. సో మనం కోడిగుడ్డు అనేది వేస్తున్నాం కాబట్టి వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి అయితే వేయట్లేదు. ఓన్లీ జీలకర్ర, ఆవాలు మాత్రమే వేసాను అనమాట. ఇలా వేసి ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు నూనెలోనే బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకొని ఇలా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అన్నిటినీ ఒక దగ్గరగా తీసుకొని ఇప్పుడు మనం కోడిగుడ్లు అయితే వేసుకోవాలి. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఇట్లా ఇదే ప్రాసెస్లో క్యారెట్ చేస్తారు, బీట్రూట్ చేస్తారు. అంటే ఒట్టి కోడిగుడ్డు కాకుండా పిల్లలు వెజిటేబుల్స్ కూడా తినేటట్టుగా ఉండేటట్టు ఇట్లా వెజిటేబుల్స్తో కలిపి కోడిగుడ్డు చేస్తే వెజిటేబుల్స్ వాటికి కూరగాయల వాటికి కూరగాయలు కూడా మనకు యాడ్ అవ్వద్దు అనమాట. సో అందుకని ఇట్లా నాలుగు కోడిగుడ్లు అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత half tablespoon salt, one half tablespoon పసుపు. ఆల్రెడీ మనం తాలింపులో ఇందాక చిక్కుడుకాయలు ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కదా, అది ఓన్లీ చిక్కుడుకాయలకు మాత్రమే పడుతుంది. సో ఇప్పుడు ఇట్లా కారము, ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మరి చిన్న చిన్న పీసెస్గా కలుపుకోవద్దండి. ఇలా ఉప్పు కారం అంతా మన చిక్కుడుకాయలకు పట్టేటట్టు, ఎగ్ కూడా చిక్కుడుకాయలతో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి, బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సో ఒక నిమిషం తర్వాత కొంచెం కరివేపాకు పైన చల్లేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ చూసారు కదా ఎంత బాగుందో, సేమ్ ఎగ్ పరోటా లాగే ఉంది కదా, ఎగ్ పరోటా లాగా సారీ ఎగ్ పరోటా లాగా ఉంది కదా, కోడిగుడ్డు పరోటా చేస్తుంటాము. సో అలాగే ఉంది కదా. సో ఇందులో వెజిటేబుల్స్ కూరగాయలు కూడా కలిసినాయి కాబట్టి పిల్లలు ఇష్టంగా తినేస్తారు అనమాట. సో కూరగాయలు తినని పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఇది క్యారెట్లు కానీ బీట్రూట్ కానీ దేంట్లో అయినా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. పాలకూర కూడా చేస్తారండి, కోడిగుడ్డు పరోటలో కో పాలకూరతో కలిపి చేస్తారు. సో అంతే అండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.